మరి చేసిన ఫోన్.
బాగా ఆపరేషన్ తినే కడుపు అంతా అయిందట అంటున్నారు. మీ కొడుక
పైసలు పెట్టి చేయించాం, పైసలు పెట్టి చేయించాం.
ఇక అది తీసుకొచ్చి.
కాదు, ఎన్ని రోజులైందా
10 నెలలు అయింది, 2 months అయింది. తీసుకురా మీరు అవన్నీ.
తీసుకురా.
అవన్నీ
ఎందుకంటే నువ్వు భయపడితే ఇంక ఎక్కువ అయింది.
ఏం భయపడేటోడు కాదు కానీ
నిలబడత్తదా?
ఏ మన
నిలబడేది
నిలబడతాడు.
ఒక పేరు ఇస్తే ఏది ఇస్తే ఐదు ఇస్తే ఒక్కటి ఉంటుంది. ఎప్పుడైనా చేస్తాం మంచిగా ఉండాలి.
ఏ హుషారుడే పాపం, హుషారుడు.
ఆగో ఏం హుషారు ఆయన హైబత్ తిన్నాడు.
ఏ
లేక కోసి పారేసి లోపల పేగులను తీసి ఇంకా మళ్ళీ పేగులను తీసేసిన మంచిగా ఉన్నాడు చూసినావా?
ఏ లేదు.
ఇటవా మంచిగా ఏం కాదు, బిల్లు గిల్లు అన్నీ వస్తాయి, నాకేం కాదు.
చేపిద్దాం మీరు మన
ఏం చదువుతున్నావు?
రోజు మేడిపల్లి మండలం కమ్మరిపేట గ్రామంలో నిన్న రాత్రి నుండి పల్లె నిద్ర కార్యక్రమం కొరకు గౌరవ సర్పంచ్ లక్ష్మి గారు, మరి అదేవిధంగా ఎంపీపీ రాజరత్న గారు, మార్కెట్ చైర్మన్ గారు, మరి అదేవిధంగా మార్కెట్ డైరెక్టర్ గారు, మరి ఎంపీటీసీలు, మరి అధికారులు అందరం కలిసి నిన్న రాత్రి నుండి పల్లె నిద్ర కార్యక్రమం పడుకొని ఇదే గ్రామంలో పడుకొని ఈరోజు ప్రొద్దున లేచి నుండి గ్రామంలో ప్రతి గల్లీ గల్లీ తిరుక్కుంటూ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలందరికీ చెందుతున్నాయా అనే ఆలోచన కొద్ది వారి ఇంటికి ప్రతి గల్లీ తిరుక్కుంటా ప్రజల సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, వారి ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్న ఆలోచన తెలుసుకోవడానికి అధికారులు అందరం కలిసి కూడా ఆ సమస్య పరిష్కారం కూడా చేసుకోవడం జరిగింది. మరి దానికి సందర్భంగా కరెంటు సంబంధించిన విషయాలు జరిగినాయి కొన్ని సందులలో. మరి అదేవిధంగా మిషన్ భగీరథ నీళ్లు వస్తలేమని చెప్పిన ద్వారా మిషన్ భగీరథ డిఈ గారు, ఏఈ గారు అందరు ఉన్నారు. వారి ద్వారా కూడా మాట్లాడి ఆ కొత్త పైప్ లైన్ కనెక్షన్ కూడా ఇవ్వడం కూడా మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. మరియు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ప్రతి మహిళకు కూడా, మహిళకు కానీ అందరికి ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక స్కీమ్ పెన్షన్ రకంగానో మరియు రైతు బంధు తరపున అన్ని రకాల ప్రతి ఇంటికి లబ్ధి చెందుతుంది అనే సంతోషం మొత్తం ప్రజల్లో కనబడుతుంది. ఏడుకోల సమస్యలు చాలా తక్కువ మంది చెప్తుండ్రు. వాళ్ళకి ఏంటంటే అన్ని రకాల లబ్ధి చెందుతుంది ప్రభుత్వం ద్వారా. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు వచ్చినాక ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మాకు ఈ పల్లె నిద్ర తెలుస్తున్నది. మరియు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏది కరెంటు కానీ మిషన్ భగీరథ కానీ రెండు తప్ప చిన్న మోర్లు డ్రైనేజ్ అనేది సరే కొంచెం బడ్జెట్ లేట్ ఉన్నది. అది ఒక 2-3 నెలల్లో వచ్చినాక మాత్రం ఆ డ్రైనేజ్ సిమెంట్ రోడ్లు అవి కూడా చేస్తామని గ్రామస్తులందరికీ హామీ ఇస్తూ, మరి మేము ఇది మూడో రోజు. ఈ గతంలో ఈ 25 రోజులు మన మండలంలో మినిమం 25 గ్రామాలు ఉన్నాయి. వారానికి 2 గ్రామాల చొప్పున తిరగాలని ఆలోచన పెట్టుకున్నాం. అంటే ప్రజలకు మంచి చేయాలి, అంటే ప్రజలు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ కష్టాలు సుఖాలు తెలుసుకోవడానికి మేము ఎలక్షన్ అప్పుడైతే ఏదో తిరిగినాం ఇంటింటికి. ఇప్పుడు ఎలక్షన్ అయినా కూడా మళ్ళీ మేము ప్రజలకు పనిచేస్తున్నాం అనే ఈ యొక్క లక్ష్యం కొరకే ఈ పల్లె నిద్ర కార్యక్రమం పెట్టుకున్నాం. దీన్ని కూడా ఈ అవకాశం ఇచ్చిన ఈ అందరి గ్రామస్తులందరూ నిన్నట్టు మా ఎంబడి ఉండి ఈ రోజు వరకు కూడా గ్రామంలో ప్రతి గల్లీ గల్లీ తిరిగి వారి సమస్యలను తెలుసుకున్నాం. మరి ఆ సమస్యలన్నీ కూడా ఒక నెల రెండు లోపు చిన్న చిన్న సమస్యలు మాత్రం కరెంటు స్తంభాలు కానీ, మరి మిషన్ భగీరథ కానీ, చిన్న చిన్న బోర్స్ అటువంటి మాత్రం ఈ వారం 15 రోజుల్లో చేస్తామని హామీ ఇస్తూ, డ్రైనేజ్, సిమెంట్ రోడ్లు అవి మాత్రం ఒక 1 ఇయర్ దాకా చేస్తామని హామీ ఇస్తూ, గ్రామస్తులందరికీ ఈ అవకాశం మాకు పల్లెనిద్ర కార్యక్రమానికి అకామిడేట్ చేసిన గ్రామస్తులకు, సర్పంచ్ గారికి ప్రతి ఒక్క ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాము. జై తెలంగాణ.
కమ్మర్పేట గ్రామం పల్లె నిద్ర కార్యక్రమాలు అంటే పల్లెల్లో నిద్రపోవాలని అప్పుడు భయపడ్డ రోజుల్లో తెలంగాణ వచ్చినాక అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజల సమస్యలు తెలపడానికి పల్లె నిద్ర కార్యక్రమం, ప్రభుత్వం చేస్తున్న పథకాలు అందిన అందరికీ ఎవరన్నా సమస్యలు ఉంటే తెలుసుకోవడానికి తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక కరెంటు సమస్య కానీ, పింఛన్లు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ అన్నీ అందుతున్నాయి. ఎక్కడన్నా సమస్యలు ఉంటే వారు మండలానికి పోయి తెలుసుకుంటారు. కానీ మనం గ్రామాల్లో తెలుసుకున్నట్టయితే ఇంతకుముందు లెక్క లేవు. సర్పంచ్, గ్రామ పంచాయతీలకు నిధులు వస్తున్నాయి కాబట్టి ప్రజలు సహకరించి సర్పంచ్ని, ఎంపీపీ, మన జెడ్పీటీసీ కాబట్టి మా జిల్లా వైస్ చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి మన మండలం అభివృద్ధి పథంలో నడాలని 23, 25 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మూడు పల్లె నిద్ర కార్యక్రమం అయిపోయినాయి. ఇంకా 22 గ్రామ పంచాయతీల ప్రజలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరు సహకరించి కార్యకర్తలు, టీఆర్ఎస్ కార్యకర్తలు పల్లె నిద్ర కార్యక్రమంకు వాళ్ళే చేస్తారు అనుకోకుండా దయచేసి టీఆర్ఎస్ కార్యకర్తలు, టీఆర్ఎస్ విలేజ్ అధ్యక్షులు అందరూ సహకరించాలి. ఎందుకంటే పల్లె నిద్ర కార్యక్రమం అనేది చాలా గొప్ప విషయము. ప్రతి సమస్యను, చిన్న సమస్య ఉన్నట్టయితే ముమ్మాటంగా కాకుండా వారి ఇంటికే వెళ్ళి వాళ్ళు సమస్య తెలుసుకున్నట్టయితే మన మండలంలో ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి కొత్త పింఛన్స్ వస్తలేవు. ఆ పింఛన్లు ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత 57 ఏళ్ళు మన ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, అవి కూడా వస్తాయి. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, జెడ్పీసీ గారు ఇక్కడ వారి ఇంటికే పోయి చిన్న సమస్య ఉంటే వాళ్ళకు వికలాంగులైన వారు ఇద్దరు ఈ గ్రామంలో ఉన్నారు కాబట్టి వారు కూడా సైకిల్ కానీ వెహికల్స్ ఇప్పించడం కానీ అటువంటి సమస్య తెలిసింది. కాబట్టి ప్రతి పల్లె నిద్ర పెట్టిన కార్యక్రమంలో దయచేసి పార్టీలకు అతీతంగా ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, కార్యకర్తలు, ప్రజలు అందరూ మూకుమ్మడిగా ఉండి, మేము ఓట్లు లేవు, ఇప్పుడు ఇంటింటికి ఎందుకు తిరుగుతున్నారంటే ఓట్లు లేవు, రాజకీయాలు బంద్ చేయాలి. గెలిచిన తర్వాత పార్టీల పక్కన పెట్టి ఊరు డెవలప్మెంట్ కొరకు ఆశించాలి. మేము చూసినప్పుడు మన కరెంటు తెలంగాణ రాకముందు మోటార్లు నడకపోవు.
సబ్ స్టేషన్ కావాలంటే దొరకకపో, సబ్ స్టేషన్లు ట్రాన్స్ఫర్ అయ్యపోరు. ఇప్పుడు సబ్ స్టేషన్ మన మండల్లో ఏ విధంగా అయినాయో దయచేసి ఆలోచించాలి. మాట్లాడేటప్పుడు అభివృద్ధి గురించి, ఎలక్షన్లు అప్పుడే ఎలక్షన్ల గురించి మాట్లాడాలి. ఏదున్నా అభివృద్ధి గురించి మాట్లాడాలి. పార్టీలు అనేది కాకుండా పల్లె నిద్రకు అందరూ సహకరించాలని మేము కోరుచు, ప్రజలకు, కమ్మరపేట ప్రజలు సహకరించిన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కమ్మర్పేట గ్రామానికి జిల్లా వైస్ చైర్మన్ గారు మరి వచ్చి పల్లె నిద్ర అంటే మరి ఇదే గ్రామంలో నిద్ర చేసి మరి ప్రజలను అడిగి తెలుసుకుంటే ప్రభుత్వం పెట్టిన పథకాలు ఏవైతున్నాయో మరి ప్రజలకు అందుతున్నాయా, అందుతలేవని ప్రజలను గల్లీ గల్లీ తిరుక్కుంటా ప్రజలను సమస్యలు అడిగినారు. మరి దానికి ఏడన్నా చిన్న చిన్న ఈ బోర్లు కానీ పైపులు కానీ అవి అన్నీ తెలుసుకొని మరి ఇంకేదన్నా వెనకబడ్డాయి కూడా ఒక నెలనో 15 రోజుల వరకల్లా చేస్తామని హామీ ఇచ్చుడు జరిగింది. ఏదున్నా కానీ మన చైర్మన్ గారు ముందుండి మన కమ్మర్పేటను ఏదైనా చిన్న పనులున్నా ముందుకు తీసుకుపోతాడని నేను తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ప్రజలకు అందరికీ నమస్కారాలు. ఈరోజు, నిన్నటి రోజు పల్లె నిద్ర కార్యక్రమంలో జెడ్పీ వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి నిద్ర ముగించుకున్న తర్వాత పల్లె నిద్ర అంటే ఏంటిది? నిద్ర అంటే ఎక్కడైనా పడుకోవచ్చు, ఇక్కడనే ఎందుకు పడుకోవాలా, విలేజ్లో ఎందుకు పడుకోవాలా అన్న విషయం ఏమిటంటే, రైతులు తెల్లారితేనే రైతులంతా 9, 10 కాగానే పనులకు పోతారు. అందుకని ఆ లోపలే మా ఊళ్ళో విషయాలు తెలుసుకోవాలంటే రాత్రి ఇక్కడ పడుకుంటేనే ఉదయం 6 గంటలు కానీ 7 గంటలు కానీ ఇళ్ళకు పోయి పలకరించే విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. కనుక దానివల్ల పల్లె నిద్ర కార్యక్రమం మొదలుపెట్టారు కాబట్టి సస్యశ్యామలంగా ముగించింది. కాబట్టి కొన్ని విషయాలు ఇంతకుముందు అన్నట్టు మిషన్ భగీరథ కానీ, కరెంటు పోల్లు వేసేది కానీ అవగాహనకు వచ్చింది.
అవగాహనకు వచ్చింది.
అవసరం ఉన్న వాళ్ళు చెప్పారు, అది కూడా చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఈ పల్లె నిద్ర కార్యక్రమం అనేది చాలా మంచి స్కీమ్ కాబట్టి ఇది అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి నా యొక్క మనవి.